ఆ మసాలా అంతా వేగిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా పడితే ఉంటుంది, పులావ్ అద్దిరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హెవీ అనిపిది అనమాట. తింటా అంటే ఇంకా తినాలనిపిస్తుంది, ఇంకో ముద్ద ఎక్కువైనా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మసాలా లేదు, ఏమీ లేదు, జస్ట్ నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకుతో ఇంత టేస్టీ టేస్టీ పులావు చాలా బాగుంటుంది అనమాట. మీకోసమే స్పెషల్గా చేసి చూపిస్తున్నాను. ఇది జనరల్గా చాలామంది పులావ్ అంటే ఏంటివేంటివో మసాలాలన్నీ వేసేసి హెవీ హెవీగా చేసేసి తినడానికే అది ఎక్కువ ఎలాగ చేస్తుంటారు. అలా కాకోకుండా సింపుల్గా తక్కువ మసాలాలతో ఒక గరిటెడు పెరుగుతో అయితే మన పు పులావ్ అయితే చూపించేస్తున్నాను. ఫుల్ వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Egg curry, chicken curry, mutton curry అన్నిట్లలోకి బాగుంటుంది. వెజ్ వాళ్ళకి కూడా సరిపోతుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. Hello, welcome to my channel. చాలా రోజులైంది వీడియోస్ పెట్టక, అంటే కొంచెం బిజీ ఉండి పెట్టడం లేదనమాట. సో అది కూడా ఇది మటన్ కర్రీతో పాటు తీసిన పులావు. కాకపోతే చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, అంటే pulao video recipe, pulao video recipe అని. సో అందుకే దాన్ని మళ్ళీ నీట్గా ఎడిట్ చేసి పెడుతున్నాను. ఫస్ట్ అయితే మనం మంచిగా మన క్వాంటిటీకి తగిన మంచి ఒక పెద్ద బౌల్ తీసుకొని ఆయిల్ వేసుకొని రెండే రెండు బిర్యానీ ఆకులు, ఒక చెక్క, రెండు లవంగాలు వేసుకోవాలా. అంతకు మించి ఎక్కువ మసాలాలు వేసుకోకూడదు. అట్లా వేసుకున్నారంటే అది బిర్యానీ టేస్ట్ వచ్చి బాగుండదు అనమాట. పులావ్ ఎప్పుడు పులావ్ లాగే ఉండాలా. ఇంకా ఆ తర్వాత మీకు తెలిసిందే కదా, సన్నగా తరుక్కున్న ఆనియన్స్, అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలా. సో అవన్నీ నీట్గా వేగిన తర్వాత ఇప్పుడు వేసిన పేస్ట్లో కొత్తిమీర, కరివేపాకు, I mean పుదీనా, ఇంకా మనకి కారానికి తగ్గ పచ్చిమిర్చీలు, అంటే కారం కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అది కాక మనము పులావ్ చేసుకున్నామంటే అది మటన్ కర్రీయో, చికెన్ కర్రీయో, ఎగ్ కర్రీయోకో కాబట్టి పులావ్లో ఎప్పుడు కారం కొంచెం తక్కువ వేసుకోవాలా. సో కాబట్టి కారం తగ్గట్టు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం, వెల్లుల్లి అన్నీ ఫ్రెష్ అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకొని నున్నగా ఇట్లా వేసేసుకోవాలన్నమాట ఆనియన్స్ వేగిన తర్వాత. అండ్ ఇప్పుడు మనం వేసినప్పుడు గ్రీన్ కలర్లో ఉంటుంది, అది కలర్ చేంజ్ అయ్యి కొంచెం గోల్డెన్ అయిన తర్వాత మనం తగినంత పెరుగు అయితే వేసుకోవాలా. అంటే మనం తీసుకున్న రైస్ని బట్టి, మరీ ఎక్కువ వేసుకున్నామంటే అది బాగోదు. సో కాబట్టి సరిపడా అయితే వేసుకోవాలా. మేమైతే ఒక వన్ అండ్ హాఫ్ గరిట అయితే వేసుకున్నాము మేము తీసుకున్న రైస్కి. మీరు తీసుకున్న రైస్కి మీకు తగినంత పెరుగు అయితే వేసుకోండి. సో అంతా బాగా వేగిన తర్వాత మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి, పుదీనా ఏం అవసరం లేదు. బట్ టేస్ట్ కోసం, ఎక్స్ట్రా టేస్ట్ కోసం అయితే పుదీనా వేసుకున్నాం ఇక్కడ. సో ఇంక ఇదంతా మంచిగా వేగల, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇంకొక స్టైల్లో పులావ్ కూడా చేస్తుంది మమ్మీ, మంచిగా టమాటాలు వేసి టమాటా ఆనియన్ పేస్ట్ వేసి చేస్తుంది, అది వేరే పులావ్ అనమాట.
దాంట్లోకి ఏ కర్రీ అవసరం లేదు. సో దీంట్లో కర్రీ అవసరము. అలాగే బియ్యాన్ని అయితే మేము ముందే నానబెట్టేసుకున్నాము, ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ ముందే. ఇంకా సరిపడా వాటర్ అయితే పోసుకోవాలా, అలాగే సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలా. మేమైతే రాళ్ళుప్పు యూజ్ చేస్తున్నాము, మీరు మీకు నచ్చిన సాల్ట్ అయితే యూజ్ చేసేయండి. సో ఇంకా వాటర్ అయితే ఇలా మరిగేటప్పుడు మనము అర్ధగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలా. మీకు టైం కుదరకపోతే కనీసం ఒక టెన్ మినిట్స్ ముందన్న నానబెట్టుకోండి. ఎంత బియ్యం నానితే టేస్ట్ అంత బాగుంటుంది, అన్నం కూడా బాగా పలుకులు పలుకులు వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. చాలా మైల్డ్గా, తక్కువ టేస్ట్, అసలు తక్కువ మసాలాలు, లైక్ ఎట్లుంటుందంటే ఇంకా తినాలా ఇంకా తినాలా అనిపిస్తుంది. హెవీ అనిపిది పులావు, అందుకే ఇంత సింపుల్గా ఉంటుంది. సో ఇంకా బియ్యాన్ని అయితే వేసేసుకున్నాము. అంతా కలిపేసి మంచిగా హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసినామంటే మన పులావ్ అయితే రెడీ అయిపోతుంది. మేము ఇంకా వేడిగా ఉండాలని రైస్ కుక్కర్లో అయితే పెట్టుకున్నాం అనమాట. అంటే రైస్ కుక్కర్లో పెడితే ఇంకా కొంచెం ఎక్స్ట్రా వేడి ఉంటుంది అని. సో మీరు అప్పుడప్పుడే తినేసే వాళ్ళైతే అప్పుడప్పుడే తినేసేయండి. ఇంత సింపుల్గా పులావ్ అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. అండ్ ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much.